అందరికీ నమస్కారం. అయోధ్య అక్షంతలతో పూజ పూర్తయిన తర్వాత మరుసటి రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, ఎన్ని కోట్ల అప్పు అయినా చిటికలో మాయమవుతుంది. వద్దన్నా మీ ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఖచ్చితంగా అయోధ్యలో మనకు అందజేసిన ఈ అక్షంతలతో పూజ అయిన తర్వాత ఖచ్చితంగా మర్చిపోకుండా మరుసటి రోజు ఈ చిన్న పరిహారాన్ని చేయండి. మీకు ఎన్నో కోట్ల డబ్బు కూడా మీకు పొందుకునేటటువంటి అవకాశాలు మీ ముందుంటాయి. మరి ఈ పూజను అంటే ఈ పరిహారాన్ని ఏ విధంగా చేయాలి, అలాగే అయోధ్య రామ మందిరం ముఖ్యంగా ఈ అక్షింతలతో పూజ ఏ విధంగా చేయాలో కూడా ఈరోజు మన వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఉంటుంది. ఇక వీడియోలోకి వెళితే గనుక అయోధ్యలో భవ్య రామ మందిరంలో శ్రీరాముడు బాలరాముడిగా కొలువయ్యాడు. ఈ ఆలయంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ ఎంతో ఘనంగా జరిగింది. నిర్ణయించినటువంటి అభిజిత్ ముహూర్తంలోనే బాలరాముడు కొలువయ్యాడు. అయోధ్యలో భవ్యరామ మందిర నిర్మాణం ఎన్నో శతాబ్దాల కల, మరెన్నో దశాబ్దాల పోరాటం. ఇక ఈ రోజున భవ్య రామ మందిరంలో బాలరాముడిగా ఆ కోదండరాముడు కొలువు తీరడంతో రామభక్తుల చిరకాల కోరిక నెరవేరింది. ఈ అద్భుత క్షణాల కోసం ఎంతోమంది రామభక్తులు ఎన్నో శతాబ్దాలుగా ఎదురుచూశారు. త్రేతాయుగంలో 14 ఏళ్లు వనవాసం చేసిన రామయ్య ఈ కలియుగంలో తను పుట్టిన అయోధ్యలో కొలువు తీరడానికి 500 ఏళ్లు పోరాటం చేస్తే గాని కొలువు తీరలేదు. మొత్తంగా సుదీర్ఘంగా కొనసాగిన ఈ ప్రస్థానం నేటి ప్రాణ ప్రతిష్టతో ముగిసింది. ఒక రకంగా ఈ కలియుగంలో జరిగిన అతిపెద్ద మహాక్రతువుగా అభివర్ణించాలి. నేడు జరిగిన అయోధ్య రామమందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంలో దేశంలోని పలు రంగాలకు చెందిన ప్రముఖులకు రామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రత్యేక ఆహ్వానాలు పంపింది. ఈ ఆలయం విషయానికి వస్తే ముఖ్యంగా ప్రధాన ఆలయానికి భక్తులు చేరుకోవడానికి 32 మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. అయోధ్య ప్రధాన ఆలయాన్ని సంప్రదాయ నాగర శైలిలో నిర్మించారు. 380 అడుగుల పొడవు, 250 అడుగుల వెడల్పు, 161 అడుగుల ఎత్తుతో నిర్మించడం జరిగింది. ప్రతి అంతస్తు 20 అడుగుల ఎత్తు ఉంటుంది. మొత్తం 392 స్తంభాలు, 44 గేట్లు ఉన్నాయి. ఇంతటి అపురూపమైన అయోధ్యను సందర్శించాలని ప్రతి ఒక్కరికి ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. అయితే ఈ అయోధ్య అక్షంతలతో పూజ పూర్తయిన తర్వాత మరుసటి రోజున మీరు ఈ చిన్న పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ అప్పులన్నీ తీరిపోయి ఖచ్చితంగా మీ జీవితంలో ఆర్థికంగా సెటిల్ అయ్యేటటువంటి అదృష్టం చేపడుతుంది. ముఖ్యంగా ఈ రోజున అంటే ప్రాణప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజున మీ పూజ గదిలో పీఠాన్ని ఏర్పాటు చేయండి. ముందుగానే ఈ అక్షంతలను వృద్ధి చేసుకోవాలి. అక్షంతలను వృద్ధి చేసుకోవడం అంటే మనం ఇంట్లో కలుపుకున్న అక్షతలకు అయోధ్య నుంచి పంపించినటువంటి అక్షతల్ని అందులో కలిపితే వాటినే వృద్ధి చేసుకోవడం అంటారు. ఆ తర్వాత పూజ గదిని, పీఠాన్ని పూలు దండలతో అలంకరించుకోండి. ఆ తర్వాత అక్షతలు, పుష్పాలు, పండ్లు, ధూపం, దీపం, నైవేద్యం, తులసీదళం మొదలైన వాటిని సమర్పించవచ్చు. ఇక రామయ్యను ఎరుపు, పసుపు, తెలుపు పువ్వులతో పూజించండి. ఇలా పూజిస్తే ఎంతో శుభం జరుగుతుంది. ఇక సాయంత్రం వేళల్లో ఖచ్చితంగా మీరు దీపాన్ని కూడా వెలిగించుకోవచ్చు. అలాగే ఉదయం సమయంలోనూ మీరు దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా వెలిగించిన తర్వాత ఇప్పుడు ఈ ప్రాణ ప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు ఖచ్చితంగా ఈ పరిహారం మర్చిపోకుండా చేసుకోండి. ఎందుకంటే మీరు ఇప్పటికే అక్షతలతో చక్కగా పూజ చేసుకున్నారు కాబట్టి మరుసటి రోజున ఈ పరిహారం చేసి మీరు నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని రాముడి దగ్గర చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించవచ్చు. చాలా మంది అప్పులతో బాధపడుతూ ఉంటారు. ఉద్యోగం లేక నిరుద్యోగంతో సతమతమవుతూ ఉంటారు. లేదా వ్యాపారంలో నష్టాల్ని చూస్తూ ఎంతో బాధకు గురవుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఈ ప్రాణప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు ఈ పరిహారాన్ని చేస్తే గనుక ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించొచ్చు. పిల్లలు మీ మాట వినకుండా ఎక్కువగా మొండిగా ఉంటున్నా, లేకపోతే మీ జీవితంలో ఇప్పటి వరకు ఎలాంటి నష్టాలు మాత్రమే చూస్తూ సంతోషాలు చూడలేక బాధపడుతున్నా అవన్నిటికీ కూడా ఇది మంచి పరిష్కారంగా పరిగణించబడుతుంది. మరి ఇప్పుడు పరిహారం ఏ విధంగా చేయాలో ఇప్పుడు చూద్దాం. మీరు ఈ పూజ పూర్తయిన మరుసటి రోజు అంటే అక్షతలతో పూజ పూర్తయిన మరుసటి రోజు ఖచ్చితంగా ఆ అక్షతలని మీరు అలాగే ఇప్పటికే వృద్ధి చేసుకుంటారు కాబట్టి ఆ అక్షతలని మీరు ఏ సందర్భంలోనైనా వాడుకోవచ్చు. అంటే మీరు ఖచ్చితంగా ఈ అక్షతలని పూజ రోజు కానీ లేదా పూజా కార్యక్రమంలో కానీ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారిని దీవించడానికి కానీ, అంటే శుభకార్యాలు, పెళ్లి రోజు లేదా పిల్లల పుట్టినరోజు, నిరుద్యోగంతో బాధపడేవారు ఉద్యోగం సంపాదించుకున్న రోజు లేదా వ్యాపారంలో, ఇలా ప్రతి ఒక్క చోట కూడా ఈ అక్షతల్ని మీరు వృద్ధి చేసుకోవచ్చు. ఇలా వృద్ధి చేసుకోవడం వల్ల ఈ అక్షతలు చాలా కాలం మనతో పాటు ఉంటాయి కాబట్టి విరివిగా వాటిని వాడుతూ ఉండొచ్చు. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ అక్షతలను పూర్తిగా ప్రాణప్రతిష్ఠ రోజున మీరు రాముడి దగ్గర పెట్టి ఆయన ఆశీర్వాదంతో వాటిని మరింతగా వృద్ధి చేసుకోండి. ఇక ఈ విధంగా పూజ పూర్తయిన మరుసటి రోజు ఆ అక్షతల్ని ఒక పసుపు వస్త్రం తీసుకోండి. రాముడి ముందు దీపం వెలిగించుకొని ధూప దీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత ఒక పసుపు వస్త్రాన్ని ఆ భగవంతుడి ముందు పరచండి. వస్త్రం అంటే మరీ పెద్దగా ఉండక్కర్లేదండి, చిన్నగా ఉంటే సరిపోతుంది. చిన్నగా ఒక మూట కట్టే విధంగా ఉంటే చాలు, ఇక ఎక్కువగా కూడా అవసరం లేదు. ఇప్పుడు ఒక పసుపు వస్త్రం తీసుకున్న తర్వాత అందులో ఏవైతే అయోధ్య నుంచి తెచ్చుకున్నటువంటి ఆ అక్షతలు ఉన్నాయో, ప్రతి ఒక్కరి ఇంటికి పంచిపెట్టడం జరిగిందో ఆ అక్షతల్లో కొన్నిటిని మాత్రమే మీ చేత్తో తీసుకొని ఖచ్చితంగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మీరు ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారో వాటన్నిటి నుంచి విముక్తి పొందాలని, వాటన్నిటి నుంచి గట్టెక్కాలని ఆ శ్రీరామచంద్రుడిని, సీతాదేవిని మనస్ఫూర్తిగా కొలుచుకొని వీటిని ఈ పసుపు వస్త్రంలో పెట్టండి. పసుపు వస్త్రంలో పెట్టిన తర్వాత భగవంతుడికి సంపూర్ణంగా ఇక దండం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పసుపు వస్త్రంలో ఉన్న అక్షతలకు కూడా ధూపం, అలాగే ధూపం వేస్తూ ఉండండి. సాంబ్రాణి ధూపం వేస్తే చాలా మంచిది. ఇక ఈ విధంగా వేసిన తర్వాత మీరు మనస్ఫూర్తిగా మీ సంకల్పం కూడా చెప్పుకున్న తర్వాత జాగ్రత్తగా ముడి కట్టండి. అంటే ఈ మూటని ఖచ్చితంగా మీరు డబ్బులు దాచుకునేటటువంటి బీరువాలో ఆ వస్తువును పెట్టినట్లయితే ఖచ్చితంగా మీరు ఎంతో మంచి అదృష్టాన్ని పొందుకుంటారు. ఈ విధంగా పసుపు వస్త్రంలో అక్షతల్ని మూట కట్టినటువంటి ఈ మూటని మీరు బీరువాలో డబ్బులు పెట్టే చోట, లేదంటే మీరు ఎక్కువగా వ్యాపారంలో అయితే డబ్బులు దాచే చోట ఈ విధమైనటువంటి పసుపు వస్త్రంలో కట్టిన అక్షతల మూటని పెట్టినట్లయితే మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఆ తర్వాత కుదిరితే ప్రతిరోజు, లేకపోతే కనీసం వారంలో ఒక్కరోజైనా దీనికి ధూపం వేస్తూ ఉండండి. ఇలా వేస్తూ ఉంటే మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మీపై ఉన్నటువంటి చెడు దృష్టి కూడా తొలగిపోతుంది. ఇక మీరు కోట్లాను కోటు డబ్బులు సంపాదించుకునేందుకు మీకు ఎన్నో రకాల అవకాశాలు మీ ఇంటి ముందు ఉంటాయి. కాబట్టి ప్రాణప్రతిష్ఠ జరిగిన మరుసటి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ pariharam చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.